ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
సభకి నమస్కారం. బూరుగుగూడెం గ్రామంలో కాలసాని సూర్యనారాయణ మాస్టారు, అదేవిధంగా వారి సోదరులు చంద్రరావు గారు, వారి అనుచరులతో తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ సభకు అధ్యక్షులు, ఈ గ్రామంలో భయం రాజ్యమేలుతున్న ఈ బూరుగుగూడెం గ్రామంలో భయపెట్టి పార్టీని నిలుపుకోవాలని చూస్తున్న నాయకుడు ఉన్న ఈ గ్రామంలో ఒక యోధుడిలా పోరాడుతున్న శేఖర్కి ముందుగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార మరియు పౌర సంబంధాల శాఖ మాత్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ కొలుసు పార్థసారథి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ బూరుగుగూడెం గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగువాడి ఆత్మ గౌరవమే నినాదంగా అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేశారు. ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్ని అన్నగారు ప్రవేశపెట్టారు. ఆ తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు వాటిని కొనసాగించి ఎంతో అభివృద్ధి చేశారు. రాష్ట్రాన్ని, హైదరాబాద్ ని అభివృద్ధి చేశారు. ఒక హైదరాబాద్ సైబరాబాద్ నగరాన్ని నిర్మించారు. పోలవరం, అదేవిధంగా అమరావతి, వీటికి అంకురార్పణ చేసిన చంద్రబాబు నాయుడు గారు. కానీ మన మండలంలో మనం చూసుకుంటే మన తెలుగుదేశం పార్టీ పెట్టి నలభై రెండు సంవత్సరాలు పూర్తయినా ఈ మండలంలో మూడు గ్రామాల్లో మనం ఎందుకు మెజారిటీ తెచ్చుకోలేకపోతున్నాం అనేది ఆలోచించాల్సిన విషయం. దానికి కారణం ఉంది. ఇక్కడ ప్రధానంగా ఉన్న నాయకుడు ఈ మూడు గ్రామాలని బేస్గా చేసుకుని మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కళ్ళబొల్లి కథలు చెప్పి ఏదో రకంగా మనల్ని మభ్య పెడుతూ, వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కార్యకర్తల్ని, నాయకుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దానికి బ్రేక్ పడుద్ది అని చెప్పి సరైన నాయకుడు మనకు వచ్చారు. మన మంత్రి గారు పార్థసారథి దానికి సరైన నాయకుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంతకుముందు బసవరెడ్డి గారు చెప్పారు, ఎన్నికల సమయంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి అప్పుడు తిరువూరు నియోజకవర్గంలో ఉండేది మన మండలం, స్వామిదాస్ గారు ప్రచారానికి వస్తే తలుపులు వేసుకొని బయటికి ఎవరు రాని పరిస్థితి. అప్పుడు మంచి మాటకారైనటువంటి స్వామిదాస్ గారు, సోదరులారా మీరు బయటకు రాకపోయినా పర్వాలేదు, నేను మాట్లాడే ఈ మైక్ అనే ఎంత మైక్ అనే శబ్ద యంత్రం ద్వారా నా మాటలు మీరు వినండి, మీరు బుర్రకెక్కించుకోండి, అభివృద్ధి చేసే మాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పిన పరిస్థితి. అలాంటిది ఈరోజు మన పార్టీలోకి చేరుతున్న సూర్యనారాయణ గారు, అదేవిధంగా చన్నారావు గారి జాయినింగ్ల సందర్భంగా మన మినిస్టర్ గారు వస్తే ఈ గ్రామం మొదటి నుంచి కూడా జరిగిన ర్యాలీ కానీ ఇక్కడ జరుగుతున్న సభ కానీ చూస్తే మార్పు మొదలైందని చెప్పి నేను చెబుతా ఉన్నా. స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ ఎన్నికలు వచ్చినా ఇక్కడ అసలు పోటీ పెట్టడానికి భయపడే పరిస్థితి. ఏదో రకంగా మండల నాయకులందరూ అనుకొని పోటీ పెడితే ఆ అభ్యర్థిని తీసుకెళ్లి ఎక్కడో దాచుకోవాల్సిన పరిస్థితి ఉండేది. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ ఇక్కడ ప్రధానమైన నాయకుడు ఏఎంసీ చైర్మన్, వారి భార్య గారు ఎంపీపీ, అదేవిధంగా తాంతియా కుమారి గారు జడ్పీటీసీ. కింద నుంచి పైకి మందే ఉందరా అని చెప్పి వాళ్ళు రెచ్చిపోతూ ఉంటే అన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కామ్గా ఉంటే చలుబండలో మేము జరుగుతున్న అన్యాయాలు అన్యాయాలను ప్రశ్నిస్తే యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి పరసా శ్రీనివాసరావు, నాగుల రామారావు అనే వాళ్ళ మీద ఇదే నాయకుడు పంచాయతీ కార్యదర్శితో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ అక్రమ కేసు పెట్టించారని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడు మా మా దగ్గర మా నాయకుడిగా ఉన్నటువంటి ప్రసాదరావు గారు మనం వెళ్ళి ఆ నాయకుడితో కాంప్రమైజ్ అవుదాం, బతిలాడుకుందాం అన్నారు. కానీ మేము అప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఉమా గారి దగ్గరికి, అదేవిధంగా మనకి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాంకోట గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇప్పుడు మేము అక్రమంగా కేసు పెట్టారు, ఈ కార్యకర్తలను కాపాడుకోకపోతే ఎవరో కూడా ముందుకు రారు అని అంటే అప్పుడు తిరిగి మళ్ళీ ఉమా గారు, రాంకోట గారు కూడా ఆ నాయకుడి మీద కేసు పెట్టించారు. రెండు కేసులు కట్టిన తర్వాత అప్పుడు రాజీకి వచ్చింది మన అతులూరి శ్రీనివాసరావు గారే ఆ కేసును రాజీ చేశారు. అది ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఈ బూరుగుగూడ గ్రామ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత నలభై రెండు సంవత్సరాలుగా మీరు ఒకే నాయకుడి కింద పనిచేస్తా ఉన్నారు. వేరే గ్రామాల కంటే భిన్నంగా మీ బూరుగుగూడెం గ్రామం ఏమైనా అభివృద్ధి చెందిందా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమర్థుడైన నాయకులు వచ్చారు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఈ మండలంలో ఈ మండలం తిరువూరులో ఉన్న నూజివీడులో ఉన్న మనకి ఎప్పటి వరకు మంత్రి పదవి రాలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళకు కూడా ఈ మనకు సమర్థులైన నాయకులు వచ్చి ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా మంత్రి పదవిని కూడా తీసుకొచ్చారు. ఇది మన చాట్రాయి మండలానికి మహర్దశను తేవాలని చెప్పి, అందులోనూ బడుగు బలహీన వర్గాల వారికి, చిన్నవారికి నేనున్నానంటూ భరోసా ఇచ్చి ఏ పని కావాలని వెళ్ళినా కానీ వెంటనే స్పందించి ఆ అధికారికి, సంబంధిత అధికారికి ఫోన్ చేసి ఆ పని పూర్తి చేసి పెట్టే నాయకులు మన మంత్రి గారు పార్థసారథి గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి సారథి గారి నాయకత్వాన్ని మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు పార్టీలోకి వస్తున్నటువంటి సూర్యనారాయణ మాస్టర్ని, చంద్రరావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ వారికి హార్దిక స్వాగతం పలుకుతూ, ఇక్కడ భయం రాజ్యం వెళ్తుంది, భయాన్ని పోగొట్టాలి. మన.